మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
కొట్టిన తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి.
హ్మ్.
అక్కడ రఘురామకృష్ణరాజు గారిని కొట్టినప్పుడు ఉన్న ప్రభావతమ్మ గారే అప్పుడు సూపరింటెండెంట్గా ఉన్నారు.
ఆమె. హ్మ్. దెబ్బలేం లేవని రాసింటారు.
నన్ను రూమ్లో తీసుకెళ్లారు. ఆవిడ వచ్చింది, నన్ను ఆవిడ కూర్చోబెట్టున్నారు ఒక చైర్లో. ఆవిడ వచ్చి ఆవిడ చైర్లో కూర్చున్నారు. కనీసం ఇలా తలెత్తి నన్ను చూడలేదు.
హ్మ్.
వచ్చి కూర్చొని పేపర్ మీద నో ఇంజూరీస్ అని చెప్పి రాసి బయటకు వెళ్ళిపోయింది.
హ్మ్.
అంటే అంత దారుణంగా ఆవిడ వైసీపీ వాళ్ళు చేసిన తప్పుడు పనులకు సహకరించింది.
హ్మ్. హ్మ్.
ఆవిడ మీద కూడా ఖచ్చితంగా న్యాయపరమైన చర్యలు తీసుకునే ప్రయత్నం అయితే నేను చేస్తాను.
హ్మ్.
అక్కడి నుంచి మళ్ళీ కోర్టుకు తీసుకురాకుండా నన్ను మళ్ళీ సిఐడి ఆఫీస్కి తీసుకెళ్లారు.
హ్మ్.
ఓ 2 అవర్స్ సిఐడి ఆఫీస్లో మళ్ళీ ట్రైనింగ్ అనమాట. వాళ్ళు, నువ్వు జడ్జి ముందు చెప్పకూడదు, చెబితే నీకు బెయిల్ రాదు, నీకంటే ముందు వేరే వాడు ఇట్లాగే కొట్టాడని చెప్పారు, వాడికి బెయిల్ రాలేదు, నువ్వు కొట్టారని చెప్పకపోతే నీకు బెయిల్ వచ్చేస్తుంది అంటే నాతో కొట్టాడు అని చెప్పకుండా ఉండటం కోసం అది.
హ్మ్. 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 ఆడ జడ్జి ముందు చెప్పనీయకుండా వీళ్ళు.
ఇక అక్కడ కొన్ని పేపర్లు, కొన్ని ఖాళీ వైట్ పేపర్ల మీద నాతో సంతకం పెట్టించుకున్నారు.
సైన్‌లు చేయించు. హ్మ్.
ఇంకొన్నేమో ఏదో ఫాల్స్ అలిగేషన్స్ అన్నీ, నేనేదో వైసీపీ నాయకుల్ని డబ్బులు డిమాండ్ చేశానని, ఆ డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తానని నేను వైసీపీ నాయకుడిని బెదిరించానని, వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకుడిని డబ్బులు అడగగలిగిన పరిస్థితి రాష్ట్రంలో ఎవరికన్నా ఉంటుందా?
హ్మ్. బెదిరించినట్లు. హ్మ్. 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 బెదిరించేవాడు. అవును.
లేదా నిన్ను చంపేస్తా అని వైసీపీ వాడినే అనగలిగిన పరిస్థితి ఎవరికన్నా ఉంటుందా?
అనే ఉందా?
ఒకవేళ ఆ రోజు అది చేసుంటే ఈ 6 నెలల్లో ఎంతమందిని నేను చంపేసి ఉండాలి, ఎంత డబ్బులు వసూలు చేసి ఉండాలి.
ఉండాలి. అవును. చేసుండాలి. అవును.
సరే, ఆ ఫాల్స్ అలిగేషన్ అన్నీ ఉంటే ఏంటి సార్ ఇది, సంతకాలు పెట్టు అంటే, ఏంటి సార్ ఇది, నేను డబ్బులు అడగటం ఏంటి, చంపేస్తానని బెదిరియటం ఏంటి అని సిఐ శ్రీనివాసరావు ఆ కేసు చేసింది. అతన్ని అడిగా, ఏయ్ సంతకాలు పెడతావా లేకపోతే పెట్టించమంటావా అంటే మళ్ళీ తీసుకెళ్ళి కొడతామనేది అని.
హుహు. పెట్టించమంటావా మళ్ళీ కొట్టమంటావా అని. హ్మ్.
సరే, ఇక చేసేదేముంది, వాళ్ళు ఏమన్నా చేయనివ్వండి, నాతో ఏ దాంట్లో ఎన్ని తప్పులన్నా రాసి ఉండి, నాకు దీనివల్ల ఎంత శిక్ష అయినా పడనివ్వండి, ఇక నేను చేయగలిగింది ఏం లేదు.
లేదు పెట్టేసి. హ్మ్. హ్మ్.
సంతకం పెట్టాను.
హ్మ్.
ఆ తర్వాత జడ్జి గారి ముందుకు తీసుకొచ్చారు. జడ్జి గారి ముందుకు తీసుకొచ్చినప్పుడు అక్కడ చాలామంది, కొన్ని వందల మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నా బంధువులు, స్నేహితులు అక్కడ ఉన్నారు.
హ్మ్. వచ్చారు. హ్మ్.
అక్కడ ఉండి అక్కడ ఉన్న వాళ్ళతో లోకేష్ అన్న కమ్యూనికేట్ చేశారు. వాడిని ధైర్యంగా ఏం జరిగిందో అది జడ్జి గారి ముందు చెప్పమనండి, నేను చూసుకుంటా అని చెప్పి చెప్పారు.
హ్మ్. చెప్పమను. హ్మ్. హ్మ్.
ఆ నాయకులు నాకు చెప్పారు, నీకు ఏం జరిగిందో అది జడ్జి గారి ముందు చెప్పు, లోకేష్ గారు చూసుకుంటారు, ఆయన ఈ కేసు ఫాలో అప్ చేస్తున్నారు, ఇక్కడ ఏం జరుగుతుందో మొత్తం ఆయనకు తెలుసు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి నాకు ఆ మాట వాళ్ళు కమ్యూనికేట్ చేశారు పార్టీ నాయకులు.
హ్మ్. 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 హ్మ్.
జడ్జి గారు అప్పటి వరకు చెప్పాలా లేదా, చెబితే ఏం చేస్తారు, మళ్ళీ కేసులు పెడతారా, నా కుటుంబాన్ని ఏమన్నా చేస్తారా అనే భయం నుంచి ఇక చెప్పేద్దాం, ఏదున్నా భారం లోకేష్ అన్న చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నన్ను వాళ్ళు కాపాడుకుంటారు
చేస్తారా? హ్మ్.
అనే ధైర్యంతో ఇక జడ్జి గారి ముందు జరిగిందంతా చెప్పేశాను.
ధైర్యం చెప్పేశారు.
చెప్పిన తర్వాత ఆవిడ మళ్ళీ మెడికల్ టెస్టులు చేయించండి అని రఘురామకృష్ణరాజు గారిని ఎలా పంపించిందో నన్ను కూడా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికే పంపించింది.
మళ్ళీ హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అక్కడ ప్రభావతమ్మే ఉంటుంది, మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు సంతకాలు పెట్టేవాళ్ళే ఉంటారు అని రాత్రి 12 గంటలకు అట్లా గుంటూరు హాస్పిటల్కి తీసుకెళ్లారు.
ఉంటది. అవును. హ్మ్.
అక్కడ ఇక రకరకాలు ఎముకలు, చర్మం, అన్ని రకాల ఈసీజీలు, అన్ని టెస్టులన్నీ తెల్లవారుతులు నిద్ర లేకుండా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు రోజు రాత్రి నాకు నిద్ర లేదు, నన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్లారు.
లేదు. లేదు. అవును.
పగలంతా లేదు, మళ్ళీ రోజు లేదు. అంటే 48 అవర్స్ కనీసం ఒక సెకండ్ కూడా నాకు నిద్ర లేదు.
హ్మ్. నిద్ర లేదు.
అంటే విపరీతంగా అలసిపోయాను, కళ్ళు ఎర్రగా అయిపోయాయి, అసలు నిలబడలేకపోతున్నాను.
అవును. స్ట్రెయిన్ అయిపోయినారు. అలసిపోయినారు.
అప్పటికే వాళ్ళు శారీరకంగా హింసించేసి ఉన్నారు.
చేశారు. అవును.
ఇన్ని ఇబ్బందుల్లో మళ్ళీ తెల్లవారుతులు ఆ టెస్టులన్నీ చేపిస్తూ ఉన్నారు.
టెస్ట్‌లకి.
అందులో రాత్రిపూట ఎవరైతే ఆ టెస్టులు చేస్తున్నారో, అప్పుడు ఆ ప్రభావతి గారు లేరు కదా, టెస్టులు చేస్తుంది వేరే డాక్టర్లు.
హ్మ్. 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 అవును.
వాళ్ళలో ఒక ఇద్దరు ముగ్గురు చేతులు ఇలా ఇట్లా ఆల్మోస్ట్ ఒక 1 అవర్ కట్టేసి ఉన్నారు కాబట్టి ఇక్కడ బ్లడ్ కమిలిపోయి ఉండడం, ఇక్కడ ఏదో జరిగింది అబ్నార్మల్గా, గట్టిగా వాచి ఉండడం, కాళ్ళు కూడా కొంత వాచి ఉండడం, అంటే దెబ్బలు వాళ్ళు కొట్టేటప్పుడే అన్నారు, నీ ఒంటి మీద ఏమన్నా గాయాలు ఉన్నాయా, నువ్వు కొట్టావనే ఏమన్నా ప్రూవ్ చేయగలుగుతావా
కమిలిపోయి ఉంటుంది. బ్లడ్ క్లాట్ అయిపోయి ఉంటుంది. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హుహు.
అంటే వాళ్ళు వాంటెడ్గానే మళ్ళీ దొరకకూడదు జడ్జికి కానీ హాస్పిటల్లో కానీ దొరకకూడదని వాళ్ళు అలా వాళ్ళ ట్రైనింగ్తోనే కొట్టున్నారు.
కొట్టి, కొట్టి ఈ మాటన్నారు. హ్మ్. అంటే ఆ కర్రలు ఏం వాడారవి? ప్లాస్టిక్‌వే?
అది కర్రలే, మామూలు కర్రలే.
మామూలు కర్రలే. మామూలు మామూలు కర్రలతో కొడితే బొబ్బలెక్కుతాయి కదా!
అదే కొంచెం కాళ్ళు అది వాసిని, కాళ్ళు వాసిని, చేతులు వాసి ఉన్నాయి, ఆ సిమ్టమ్స్ ఉన్నాయి.
వాస్తాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఏమి ఇరగడం, బ్లడ్ రావటం లేదు కదా, అది సివియర్గా దెబ్బ తగిలినట్టు అవుతుంది.
లేదు. ఆ! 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 అవునవును. టాబ్లెట్స్ ఏమైనా ఇచ్చారా తర్వాత?
అసలు ఏమి లేదు, ఏమి లేదు, ఏమి లేదు.
కొట్టిన తర్వాత? పెయిన్ కిల్లర్స్. హ్మ్.
కొట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు నన్ను ఆ రూమ్లో నడిపించారు.
నడిపించారు. ఎందుకు? బ్లడ్ సర్క్యులేషన్ కావటానికి.
మేబీ అది ఎందుకని వాళ్ళు చేస్తున్నప్పుడు ఎందుకు చేస్తున్నారు అనేది నాకు అర్థం కాల.
హ్మ్. అడగలేము.
తర్వాత అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది నా మైండ్లో రన్ అవ్వదు కదా అప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లో.
<chuckles> ఆ! ఆ! ఆ!
ఇప్పుడు తర్వాత నాకు అనిపిస్తుంది ఇవన్నీ ఎందుకు చేశారు, ఎందుకు చేశారు అనేది ఇప్పుడు అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆలోచించినప్పుడు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ తీసుకెళ్లారు, తెల్లవారుదల టెస్టులు చేశారు. వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు సమ్ ఏదో జరిగింది, ఏదో కొన్ని గాయాలైతే ఉన్నాయి లైట్గా, అబ్నార్మల్గా ఏదో జరిగింది అన్నట్టుగా రాశారు.
హ్మ్. హ్మ్. గాయాలైతే ఉన్నాయని ఇచ్చారు. హ్మ్. హ్మ్.
అది రాత్రి రాశారు. పొద్దున్నే ఈవిడ కదా మళ్ళీ ప్రభావతి కదా, మళ్ళీ రిపోర్ట్ మళ్ళీ మొత్తం అవన్నీ చెత్త బొట్టలో పడేసేసి మళ్ళీ నో ఇంజురీస్ అని చెప్పి మళ్ళీ రాసి జడ్జి గారి ముందుకు పంపించింది.
మళ్ళీ మార్చేసుంటారు. హ్మ్. హ్మ్.
మళ్ళీ రోజు మధ్యాహ్నం జడ్జి గారి ముందుకు వెళ్ళినప్పుడు మళ్ళీ ఆవిడకి చెప్పా, రాత్రి అంతా నన్ను నిద్రపోనీయలేదు, 48 అవర్స్ నుంచి నాకు నిద్ర లేదు, నాకు తిండి లేదు, ఏం పెట్టలేదు, ఒక్క రాత్రి ఇన్ని దెబ్బలు, ఇంత పెయిన్ ఉందని చెప్పా, ఒక ఇంజక్షన్ ఇవ్వలేదు, ఒక ట్యాబ్లెట్ ఇవ్వలేదు, అదంతా జడ్జి గారికి చెప్పా.
హ్మ్. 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 హ్మ్.
పైగా రాత్రి వాళ్ళు రాశారు, పొద్దున్నే ఈవిడ ఇలా చేసింది, నాకు నమ్మకం లేదు, అందుకని ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్ చేయండి, లేదా రఘురామకృష్ణరాజు గారిని పంపించినట్టు ఆర్మీ హాస్పిటల్కి రిఫర్ చేయండి అని నేను జడ్జి గారిని అడిగా.
హ్మ్. హ్మ్. పర్మిషన్ రెఫర్ చేయండి. హాస్పిటల్‌కి పంపించండి. రెఫర్ చేయండి. యెస్. అడిగారు. హ్మ్.
సరే, ఆవిడకి అర్థమైపోయింది.
అర్థమైపోయింది.
రాత్రి ఆవిడ నాతో గంట మాట్లాడినప్పుడు, ఇప్పుడు నేను చెప్తున్నది నా సిచ్యువేషను, ఆవిడ ఎదురుగా గంట సేపు ఆవిడ అలా మీలా మీ అంత దూరంలోనే నన్ను కూర్చొని రాత్రి నాతో 1 hour నేను స్టేట్మెంట్ అంతా ఇచ్చినప్పుడు నన్ను కొట్టింది, ఇది బెదిరించింది, ఇదంతా ఆవిడ రాసుకున్నారు ఇంతే డిస్టెన్స్లో జడ్జి గారు ముందు రోజు రాత్రి.
హ్మ్. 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 హుహు. హ్మ్. జడ్జి గారు. హ్మ్. హ్మ్.
సో ఆవిడకి అర్థమైపోతుంది ఎదురుగా మనిషి ఆయన్ని కొడితే ఏం జరిగిందని అర్థమైంది.
తెలుస్తది. వాళ్ళు మనుషులే గదా! వాళ్ళకన్నీ అన్నీ మనిషిని చూస్తే ఏం జరిగిందో తెలిసి చెప్పేయొచ్చు.
రిపోర్ట్లు లేకపోయినా కానీ ఆవిడకి ఎదురుగా అర్థమైపోయింది. సో ఆవిడకి అర్థమైపోయింది. అందుకని వాళ్ళు పెట్టిన ఫేక్ అలిగేషన్స్ని, నన్ను అరెస్ట్ చేయడం కోసం వాడిన సెక్షన్ 386ని, డబ్బులు ఇచ్చారు అనేది, చంపేస్తానని బెదిరించాననే సెక్షన్ ఆవిడ కొట్టేసి,
అద హ్మ్.
మీరు 41 ఇదంతా నాకు అర్థమవుతుంది, మీరు ఏం చేశారో ఎలా చేశారో నాకు అర్థమవుతుంది అని చెప్పి పోలీసులను అని, నేను రిమాండ్ రిజెక్ట్ చేస్తున్నాను,
నోటీస్. హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు అవసరం అనుకుంటే మీరు 41 నోటీసు ఇవ్వండి, లేదా వ్యక్తిగత పూచీకత్తు తీసుకొని అతన్ని రిలీజ్ చేసేయండి అని చెప్పింది.
ఇచ్చి రిలీజ్ చేసేయండి. హ్మ్.
ఆవిడ అలా చెప్పిన 2 సెకండ్స్లో అక్కడి నుంచి పోలీసులు పారిపోయారు, వెళ్ళిపోయారు.
హ్మ్.
నాకు 41 నోటీస్ ఇవ్వాల, ఈ రోజుకి ఇవ్వాల, ఆ కేసులో ఈ రోజుకి 41 నోటీస్ ఇవ్వాలా, లేదా నాతో ఏం పూచీకత్తు ఏం పెట్టించుకోవాలా, వెళ్ళిపోయారు.
నిన్ను వదిలేసారు అట్లా. ఆహా! జడ్జి చెప్పారు. వాళ్ళు వెళ్ళిపోయారు నిన్ను వదిలేసి. నువ్వు ఇంటికెట్లా ఎళ్తావు? ఏమిటి? ఏం లేదు.
లేదా అసలు నాకు వెళ్ళాలా లేదా, మళ్ళీ వచ్చి నోటీస్ ఇస్తారా లేకపోతే ఏం జరుగుతుందో నాకు తెలియదు కదా. నేను వెయిట్, జడ్జి గారు ఏమో 41 నోటీస్ ఇవ్వండి, లేకపోతే పూచీకత్తు తీసుకొని పంపించండి అందా, ఏం చేయకుండా వెళ్ళిపోయారు.
వెయిట్ చేయాలి. అవునవును. హ్మ్. వెళ్ళిపోయారు. ఆ!
ఏంటో నాకు తెలియదు ఇప్పటికీ ఆ కేసు. అంటే వాళ్ళ టార్గెట్ అయిపోయింది, తీసుకెళ్ళాలి, కొట్టాలి, బెదిరించాలి, మాట్లాడొద్దు అని వాడు గొంతు నొక్కేయాలనుకున్నారు.
కొట్టాలి, బెదిరించాలి. హ్మ్.
ఆ టార్గెట్ అయిపోయింది కాబట్టి ఇక 41 నోటీసు, నేను జైలుకి పోవటం ఎన్ని ఎందుకు వాళ్ళకి, వాళ్ళ టార్గెట్ అయిపోయింది.
అది అక్కడి వరకు అయిపోయింది. తర్వాత ఇంటికెళ్లారు. ఇంటికెళ్ళిన తర్వాత మీ ఫ్యామిలీ, మీ మదరు, ఫాదర్ అంతా ఉంటారు కదా! మీ మిసెస్.
అంటే నేను ఇంటికి వెళ్ళలేదండి. అక్కడి నుంచి బయటికి రాగానే అప్పటికే పెట్టున్న రాష్ట్రంలో వివిధ ప్లేసుల్లో పెట్టున్న కేసులు ఉన్నాయి, వాటిల్లో అరెస్ట్ చేస్తారు అనేది ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది.
హ్మ్. మళ్ళీ అరెస్ట్ చేస్తారని ఇమ్మీడియేట్‌గా అబ్స్కాండ్ అయిపోయారు.
అక్కడి నుంచి మళ్ళీ అబ్స్కాండింగ్, పార్టీ ప్లేస్ చెప్పింది ఒక చోట ఉండమని.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ ఒక 2 months ఇక మూడో మనిషితో సంబంధం లేకుండా మళ్ళీ అబ్స్కాండింగ్లో మళ్ళీ దాక్కొని ఉండాల్సి వచ్చింది.
హ్మ్. ఉన్నారు. ఆ! హ్మ్. హ్మ్.